ఓం నమో శ్రీ వాసుదేవాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ రామాయణ వచన పారాయణం ప్రారంభిస్తున్నాను. మీరందరూ ఆదరిస్తారని భావిస్తున్నాను. ముందుగా శ్రీరామాయణ ప్రస్తావన, పారాయణ విధి, సంకల్పము, శ్రీరామాయణ మహత్యము తెలుసుకుని తర్వాత బాలకాండ, అయోధ్యకాండ, అరణ్య, కిష్కింధ, సుందరకాండములు, యుద్ధ ఉత్తరకాండములు వచన పారాయణం చేసుకుని శ్రీరాముని అనుగ్రహానికి పాత్రలమగుదాము. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీ వాసుదేవాయ నమః. ముందు శ్రీమద్ రామాయణ మహిమ చెప్తాను. వేద విజ్ఞాన రహస్యముల అవగాహన కొరకు ఇతి పుర ఇతిహాస పురాణములను అధ్యయనము చేయుట ఎంతయో ఆవశ్యకము. ఇతిహాస పురాణములను లోతుగా అధ్యయనము చేయని అల్పజ్ఞుడు వేదములను గూర్చి ప్రస్తావించుటకు పూనుకొనినప్పుడు వానిని చూసి వేదములకు విపరీత విపరీతార్థములను కల్పించి చెప్పుచు యథార్థములను భ్రష్టు పట్టించును అని వేదములు భీతిల్లును. వాస్తవముగా వేదములను అధ్యయనము చేయుటకు కొంతమంది మాత్రమే అర్హులు. వేదభాష మిక్కిలి ప్రాచీనమైనది. వేదార్థములు మిగుల గంభీరములు, ఊహలకు అందనివి. అందువల్ల వేదములను అందరూ సులభముగా అర్థము చేసుకొన జాలరు. యుగధర్మమును బట్టి వేదమును పరంపరగా పఠించుటయు బోధించుటయు ఈ కాలమున క్రమంగా సన్నగిల్లుచున్నది. అతి కష్టము మీద అరుదుగా మాత్రమే వేద పండితులు లభింతురు. ఏలనగా వేదములను సాంగోపాంగముగా అధ్యయనము చేయుటకు అధిక సమయము, సూక్ష్మబుద్ధి ఈ రెండును ఆవశ్యకములు. ఈ కాలమున ఈ రెండును లోపించుచున్నట్లు కనబడుచున్నది. రాను రాను మానవుల ఆయుర్దాయము, బుద్ధి తగ్గిపోవచున్నది. వేదములను అధ్యయనము చేయుటకు బ్రహ్మచర్యము కూడా చాలా ముఖ్యము. బ్రహ్మచర్య దీక్షను పాటించుట కూడా జనుల్లో లోపించుచున్నది. ఈ విషయములను దృష్టిలో ఉంచుకునియే త్రికాలజ్ఞులైన మన మహర్షులు వేద విజ్ఞానమును సామాన్య జనులకు అందుబాటులో ఉండునట్లుగా సరళమై సుబోధకమైన భాషలో, ఆకర్షణీయమైన శైలిలో ఇతిహాసములను, పురాణములను రచించిరి. ఇతిహాస గ్రంథములలో శ్రీమద్ రామాయణము, మహాభారతమను రెండు మాత్రమే ప్రస్తుతము లభించుచున్నవి. రెండు గ్రంథములు భారతీయ వాగ్మయమునకు తలమానికములు, ఆర్య సభ్యతకు పట్టుకొమ్మలు. ఇవి భారతీయ గౌరవమును ఇనుమడింపజేయుచున్నవి. ఈ రెండింటిలో భక్తి, జ్ఞాన, వైరాగ్యములు, సదాచారములు, నీతి నియమములు, ధర్మము మున్నగున అన్ని ప్రబోధములు అడుగడుగునా కనపడుచుండును. రామాయణమునందు మర్యాద పురుషోత్తముడైన శ్రీ రామచంద్ర ప్రభువు యొక్క దివ్య లీలలు వర్ణింపబడినవి. మహాభారతమున మణిమాలలో దారము వలె లీలా పురుషోత్తముడైన శ్రీకృష్ణ భగవానుని మహిమలు అవిచ్ఛిన్నముగా ప్రస్తావించబడినవి. ఈ రెండింటి యందును చైతన్యవంతమైన భారతీయ సంస్కృతి యొక్క సజీవ రూపము తొణికిసలాడుచుండును. సం సంస్కృత సాహిత్యమునందు వెలువడిన దృశ్య శ్రవ్య కావ్యములన్నింటికి దాదాపు ఈ రెండు ఇతిహాస గ్రంథములే ఆధారములు. ఋషి ప్రణీతములై ఆర్య సంస్కృతికి మూలములైన ఈ రెండు గ్రంథములను నిత్య సత్యములైన ఇతిహాసములుగా చిర స్థిర కీర్తిని ఆర్జించినవి. అట్లే కవితా దృష్టితో కూడా వాగ్మయ రంగమున అత్యున్నత స్థానమును అలంకరించినవి. రామాయణమునందలి శ్రీ రామచంద్రుని మాతృభక్తి, పితృభక్తి కావ్యరూప వర్ణ వర్ణనల ప్రభావము మనపై ఉన్నట్టు మాతృదేవోభవ పితృదేవోభవ అను వేదవాక్యముల ప్రభావము అంతగా ఉండదు. కాం కాంతా సమితములై ఉపదేశములందించు కావ్యములలో వాల్మీకి రామాయణ మహాకావ్యం యొక్క స్థానము సర్వోన్నతమైనది. రచనా కౌశల్యము, కావ్య వస్తు గౌరవము అను ఈ రెండింటిని బట్టి రామాయణము ప్రపంచమునందలి సమస్త కావ్యములకును మకుటాయమానము. ప్రపంచమునందలి మానవులెల్లరూ దీనిని పఠించుటకును వినుటకును అర్హులే. ప్రతి వ్యక్తియు దీన్ని శ్రద్ధగా పఠించి అవగాహన చేసుకుని ఇందలి ఉత్తమోత్తమ ఉపదేశములను యథాశక్తి ఆచరించినచో అతని జీవితము ఆదర్శప్రాయమై సఫలమగును. అసలు రామాయణ ప్రస్తావన ఎలా వచ్చినది, శ్రీరామావతార పరమార్థము గురించి తెలుసుకుందాం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. దుష్టులను శిక్షించుట ద్వారా సత్పురుషులను రక్షించుటకును ధర్మమును సుస్థిరమనర్చుటకును ప్రతి యుగమునందును నేను అవతరించుచుందును అని గీతాచార్యుడు తెలిపెను. త్రేతాయుగమునందు రావణుడు కఠోరమైన తపస్సు నర్చి బ్రహ్మదేవుని నుండి గొప్ప వరములను పొందెను. తదాది అతడు వరగర్వితుడై చేయుచున్న ఆగడములకు అంతు లేకుండెను. ఫలితముగా తపోజీవనులైన ఋషీశ్వరులను దేవతలెల్లరను లోకకంటకుడైన రావణుని రావణుడు పెట్టెడి అంతులేని బాధలకు తట్టుకోలేకుండిరి. వారి తపస్సులు భంగమగుచుండెను. యజ్ఞయాగాదులకు విఘ్నములు ఎదురు కాసాగెను. కడకు వారి జీవితములే దుర్భరమయ్యెను. ఇంత ఏలా దేవతలకే గాక దేవేంద్రునికును దిక్కులేని స్థితి దాపురించెను. చేయునది లేక బ్రహ్మాది దేవతలు అందరూ శ్రీమన్నారాయణుని శరణుజొచ్చి ఆయనకు తమ కష్టగాథలను తెలుపుకొని తమను రక్షింపవలసిందిగా పలు విధములా మొరపెట్టుకొనిరి. అప్పుడు ఆ శ్రీహరి వారికి అభయమొసంగెను. రావణుడు బ్రహ్మ బ్రహ్మదేవుని వరములను అడుగుచో యక్ష గంధర్వుల వలన గాని, దేవదానవుల వలన గాని, రాక్షస వలన గాని తనకు మరణం లేకుండానట్లు కోరియుండెను. కానీ మానవుల ఎడల గల చులకన భావము చే అతడు వారి వలన తనకు మృత్యువు కలుగకుండానట్లు అడగలేదు. కావున దేవతలను సూచించిన దేవతల సూచనను అనుసరించి శ్రీ మహావిష్ణువు మానవుడై శ్రీరాముడుగా అవతరించెను. దుర్గా దుర్మార్గములకు ఒడిగట్టిన రావణుడు మిక్కిలి తపశ్శక్తి గలవాడు. అట్టి వాణ్ణి సంహరించుటకు శ్రీరాముడు కూడా గొప్ప తపఫలమును సంపాదించెను. పిమ్మట అతడు ఆ దుష్టుని తుదముట్టించి సమస్త లోకముల వారిని పరిరక్షించెను. రామాయణముగా వాసికెక్కిన శ్రీరాముని వృత్తాంతము అంతయును మహాతపస్సునకు ఫలరూపముగా దర్శనమిచ్చును. అశ్వమేధాది మహాయజ్ఞములను ఆచరించిన దశరథుడు సత్యసంధుడు. స సత్వగుణ సంపన్నురాలైన కౌసల్యాదేవి మహాపతివ్రత. ఆమె నోచిన నోములకును చేసిన దాన ధర్మములకును లెక్కయే లేదు. ఆ పుణ్య దంపతుల తపఫలముగా వారికి పుత్రుడై ఈ భూలోకమున అవతరించిన మర్యాద పురుష మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడు. బ్రహ్మర్షి అయిన వశిష్ఠునికడ వేదములను, వేదాంగములను, సకల శాస్త్రములను అభ్యసించుట, మహాతపస్వి అయిన విశ్వామిత్రుని నుండి అస్త్రశస్త్రములను గ్రహించుట, వనవాస దీక్షలో భరద్వాజ మహర్షి, అత్రి మహ అత్రి మహాముని, అగస్త్య మునీశ్వరుడు, సుతీక్ష్ణముని పొంగవుడు మొదలగు వారి ఆశీస్సులతో వారి మహా తప ఫలములను సమకూర్చుకొనిన శ్రీరామచంద్రుడు ఆ దివ్య తపశ్శక్తులకు ప్రతిరూపమై భాసిల్లెను. శ్రీమద్ రామాయణం లోకమున అవతరించుటకు మూలపురుషుడైన వాల్మీకి ఒక మహాతపస్వి. ఆ మునికి శ్రీరామగధ శ్రీరామగాథను అనుస అనుగ్రహించిన నారదుడు వేదశాస్త్రములను అభ్యసించినవాడు, గొప్ప యోగి పుంగవుడు, దివ్య తపస్వి. వారు పూజ్యులు, చిరస్మరణీయులు.
ఇంతటితో శ్రీమద్ రామాయణ మహిమ, శ్రీమద్ రామాయణ ప్రస్తావన క్లుప్తంగా ముగిసింది. నెక్స్ట్ శ్రీమద్ రామాయణ పారాయణ విధి, శ్రీమద్ రామాయణ మహత్యము మొదలు పెడదాం.